అందుకు అందుకు అడుగుతున్నాం సంవత్సర కాలం అవుతుంది మీరు ఎప్పటి నుంచి మీరు ఇచ్చిన వాగ్దానాలు నిర్వహిస్తారు వాడి విధి విధానాలను తెప్పాలి ఒక క్యాలెండర్ అనౌన్స్ చేయాలి ఇప్పటికే ప్రజలు వచ్చి సుమారు గ గత సంవత్సరం గత గత పాలన ఇవ్వాల్సిన ఎన్నికల ముందు ఇస్తామనుకునేవి ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా వాటిని ఇవనీయకుండా ఆపి అంద ప్రజలకు అందరికీ చేశారు సరే పోనీ ఈ ప్రభుత్వం వచ్చేస్తంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా చేయలేదు సంవత్సరం అయిపోయింది రెండవ సంవత్సరాలు అడిగేటేస్తున్నాం ఆ ప్రజలు ఎందుకో ఇబ్బంది పెడుతున్నారు ఇస్తారా ఎవరా ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు ఇస్తే ఆ విధానం ఏంటి ఇప్పటికైనా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా డిమాండ్ చేస్తాను ఓకే సిటీ చెప్పాను అవసరం విషయాలు కూడా చెప్తాను అని చెప్పి ఈ సైడ్ విజయసాయి చెప్పడం జరిగింది సార్ ఎప్పుడు నాకు తెలిసి అది